హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఒక చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన ఆయుర్వేదాలో కూడా బాగా ఉపయోగించేది ఇది. ఇది దేనికని ఉపయోగిస్తారు అనేసి ఈరోజు వీడియోలో మీకు వివరంగా చెప్తాను. లెంత్ వీడియో కూడా చేయనండి, ఓకేనా? ఎందుకంటే ఇంటి దగ్గర చేస్తున్నాను కాబట్టి కొంచెం మనకు అటు ఇటు జనాలు వస్తారు, మన తర్వాత ఇబ్బంది పడతాను నేను. ఆ తర్వాత మీరు కామెంట్ చేస్తారు ఇవన్నీ అవసరమా, అందుకనే టకాటకా చెప్పేస్తే అయిపోలా. సో మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో లైక్ చేస్తే మీకు డబ్బులు అదేవిధంగా మీకు ఏది కాదు కానీ ఏమీ కట్టవు కానీ కానీ జస్ట్ నాకు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరికి కొంచెం వీడియో అనేసి రికమెండేషన్లో వెళ్ళిపోద్ది అనమాట, ఓకేనా? సో ఇప్పుడు నేను లేట్ చేయకుండా మీకు తొందర తర్వాత కూడా మీకు ఆ వీడియో ఈ చెట్టుని దగ్గరికి వచ్చి చూపిస్తాను అన్నమాట. సో ఈ చెట్టు పేరు అనేసి నేను చెప్తాను. సో మీ మీ ఏరియాలో ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి. సో చాలా మంది తెలుసుకుంటారు. మా ఏరియాలో పిలిచే పేరు అయితే చెప్తాను. ఆ తర్వాత దీన్ని ఇదే ఇదే చెట్టు అండి. ఇది ఎప్పటి నుంచో ఇది మా బార్డర్ అన్నమాట. సో మా ఇది ఇల్లు, పాత ఇల్లు, ఇది వేరే వాళ్ళది, ఓకే. ఇది మాదన్నమాట. సో ఇక్కడ ఈ మధ్యాహ్నం మనం వేసుకుంటే ఇక్కడ మొలిచి ఉన్నదండి ఇది. నేను ఏదో మాకు ఆ చిన్నప్పుడు మనం ఆటలు ఆడుకొని కొంచెం అది బుర్ర లెక్క ఉంటాయి చూసారా, ఆ పువ్వులు కాయలు, దాన్ని మనం నోట్లో పెట్టుకొని ఇలా ఇదేసి ఇలా కొట్టుకుంటే టప్పన పలిగిపోతాయి చూసారా. సో అటువంటి చెట్టు అనేసి అనుకున్నాను, కానీ ఇది ఆ చెట్టు కాదండి. ఇది మనకు దీన్ని కాయలు కాసిన తర్వాత నాకైతే అనిపించిందండి మనకు బాగా ఉపయోగపడేది ఇది. మీకు చూపిస్తాను. ఇలాంటి కాయలు ఇంకొకటి సేమ్ ఇలాంటి కాయలే ఇంకొక చెట్టుకు ఉంటుందండి. అది కూడా చెప్తాను ఇప్పుడు మీకు నేను. చూడండి, ఫస్ట్ ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ నాలుగైదు తెంపుకొని అండి. ఇది చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇది నేను మా పక్కింట్లో వాళ్ళు కానీ మేము కానీ ఈ చెట్టుని చూసిన తర్వాత ఏదో అనుకున్నాం, కానీ దీని కాయలు దీని కాయలు కూడా చెప్తాను, చూపిస్తాను మీకు దగ్గరికి చూపిస్తానండి. చాలా మంచి చూపిస్తలేరని చెప్తున్నారు కదా, చూపిస్తాను. దీని కాయలు చూసిన తర్వాత అబ్బో అది ఆ చెట్టు కాదు, ఇది మనకు పనికొచ్చే చెట్టు అనుకొని దీన్ని అయితే ఉంచడం జరిగింది. ఆ తర్వాత వీడియో కూడా మనకు పనికొస్తుంది, చాలా మందికి సబ్స్క్రైబర్లకు అదేవిధంగా కొత్త వాళ్ళకి చెట్టు చూపించాలనేసి కూడా నాకు అనిపించి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో దీని కాయలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత వీడియో దగ్గరికి చూపిస్తాను చూడండి. నల్ల కాయలు చూస్తున్నారా, ఇవి నల్లగా ఉన్నాయి చూసారు, ఇవి నల్లగా. సో ఇవి దీన్ని ఇప్పుడు ఈ ఇలా ఉన్న కాయల్ని మనం తినాలన్నమాట. సో తింటే మనకు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. నేను వీడియో అక్కడ పెట్టేసాను, నా ముఖం కనిపిస్తుందో కనిపిస్తలేదు, ఓకే. అటు ఇటు సైడ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. సో ఈ దీన్ని మనం తినాలి. సో ఎవరు తినాలి, ఎలా తినాలి అనేసి చెప్తాను. ఫస్ట్ మనం కొన్ని వీడియో మీకు దగ్గర ఉండి చూపిస్తాను, ఆ తర్వాత చెప్తాను అన్నమాట. ఓకే, మీరు మీకు ఎవరికైనా తెలిసింటే మాత్రం సో కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు వచ్చి చూడండి, ఇదే.
ఇది ఇలాంటి కాయలు వచ్చినప్పుడు మేమైతే దీన్ని ఈ చెట్టుని తీసేయలేదన్నమాట. సో దీన్ని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి దీని ఆకులు చూడండి, చూసారా? ఇగో ఇది మొత్తం కాయలు అనేసి ఇవన్నీ కాయలే. సో ఇది ఇప్పుడే కొన్ని పండు పండుతున్నాయి, కొన్ని పండు పడినాయి కూడా. ఇవి మనం తినాలి. ఇది దేనికి పనికి వస్తుంది అంటే ఎవరికైతే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అదేవిధంగా నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, నరాలు ఎవరికైతే పనిచేయవో, గుండె సమస్యలు, అప్పుడప్పుడు పొడి దగ్గు వచ్చే వాళ్ళకి ఇది చాలా బాగా పనికి వస్తుందని మన పూర్వీకులు తాతలు చెప్పేవారు అన్నమాట. ఈ చెట్టుని బాగా యూజ్ చేసేవారు. సో ఈ చెట్టు పేరు వచ్చేసి చెప్పలేదు కదా, దీన్ని బుడ్డబోసి పండ్లు అనేసి చెప్తా ఉంటారండి దీన్ని. ఓకే, సో మా సైడ్ అయితే ఈ రకంగా చెప్తారు. సరే మీ ఏరియాలో మరి ఎలా పిలుస్తారో నాకైతే తెలియదు. ఇది మా సైడ్ అయితే ఈ రకంగానే చెప్తారన్నమాట. ఓకే, దీన్ని అంటే ఇది ఈ చెట్టు లెక్కనే ఇంకొకటి నేను చెప్పాను కదా, మనం ఏదో చిన్న చిన్న కాయలు వచ్చేసి దాన్ని మనం కొంచెం నోట్లో ఊదినట్టు ఊది మనం నెత్తి పలకుంటే టప్ అనే సౌండ్ అనేది వస్తుంది అని చెప్పాను కదా. సో ఆ చెట్టు అది కూడా సేమ్ ఇలాగనే ఉంటుంది అన్నమాట. సో దీని దీని కొమ్మలు చూడండి, కాడలు ఇక్కడ దీన్ని చూడండి, దీనికి కొంచెం మనం ఏదో ముళ్ళు లెక్క ఉన్నాయన్నమాట. ఓకే, సో దీన్ని మనం ప్రతిరోజు ఇగో ఇలాంటి ఈ ఒక నాలుగైదు కాయలు తీసుకొని పండ్లు తీసుకొని తిన్నారంటే మనకు ఎక్కడ లేని బలం అనేది రావడం జరుగుతుంది. మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది ఆయుర్వేదంలో కూడా ఇప్పటికి కూడా ఈ కాయలతో కొన్ని చూర్ణాలు, అదేవిధంగా పసరు అనేది చేసి అమ్ముతూ ఉంటారండి. మీరు అడగండి, మీరు ఆయుర్వేద షాపులో అడిగితే మీకు తెలిసిపోద్ది. అంటే మీరు తినడానికి కాదు, ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికైనా అడగండి. బుడ్డగోసి ఏదో అంటారండి సంథింగ్. సో బుడ్డగోసి పండ్లు అనేసి, లేదా బుడ్డగా ఉండే గోసి పండ్లు, ఏదో గోసి పండ్లు ఏదో అంటారండి సంథింగ్. ఓకే, సరిగా నాకైతే దీని పేరైతే తెలియదు. సో మేము అంటే మీ రకం మీ సైడ్ ఏమైనా పిలిస్తే మాత్రం సో కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్లు తెలుసుకుంటారన్నమాట. ఓకే, సో చెట్టు చూశారు కదా, ఇంకా దగ్గర ఉండి చూపిస్తాను చూడండి. కొంతమంది మీకు వీడియో కొద్దిసేపు స్టాప్ చేసేస్తాను. పండ్లు అనేసి ఇలా ఉంటాయి, పండు పండినప్పుడు ఇలా ఉంటుంది అన్నమాట, పండగ పండినప్పుడు ఇది ఇలా ఉంటుంది అన్నమాట చూడండి. సో దీని ఆకులు అనేసి ఇలా ఉంటుంది. చెట్టు ఈ రకంగా పెద్దగా అవుతుంది అన్నమాట. ఈ రకంగా అయితే చెట్టు అయితే ఉంటుంది. సో దీని నల్లగా ఉన్న పండ్లని మనం నల్లగా ఉన్నాయి, ఇది పచ్చగా ఉంది కదా, ఇది పండు పండలేదు, ఇది చూడండి, ఇది పండు పండలేదు ఇంకా. సో ఇలా మనం అయినప్పుడు తినాలన్నమాట. సో ఇది ఉదయాన్నే ఒక నాలుగైదు ఇగో ఇలాంటి గుత్తులు గుత్తులు కూడా కాస్తాయండి దీనికి. ఇగో ఎక్కడ చూసినా గుత్తులు లెక్కనే ఉంటాయి చూడండి. ఇక్కడ నేను తెంపింది కూడా అదే. సో గుత్తులు ఇగో ఇక్కడ పచ్చికాయలు చూపిస్తాను చూడండి, ఇవి ఇవి కూడా గుత్తులు. సో ఒక్కొక్క గుత్తి మీరు తెంపుకొని కనుక తిన్నారంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఇంట్లో ఎక్కడైనా మీరు ఇంట్లో కూడా దీన్ని మనం నాటుకోవచ్చు. ఎక్కడైనా మనం వెళ్ళేటప్పుడు ఇలాంటి చెట్లు నర్సరీలో కూడా చాలా ఎక్కువ మంది చూపించడం జరిగింది నాకు ఈ చెట్ల గురించి. మీకు తెలుసో తెలియదు. ఓకే, ఎందుకంటేనండి ఈ చెట్లని సహజంగా మనం ఎక్కడ చూడలేమన్నమాట. ఓకే, ఈ రకంగా మీరు ఎవరైనా సరే ఈ పండ్లను అయితే తినొచ్చు అన్నమాట. అద్భుతంగా అయితే మనకైతే పనికొస్తుంది. మన చెట్టు నుంచి వచ్చే ఫలితం మామూలుగా ఉండదండి. అంటే రిజల్ట్ చాలా లేట్గా వచ్చినా కూడా ఫలితం మాత్రం గ్యారెంటీ ఉంటుంది అనమాట. అందుకనే ఈ మధ్యకాలంలో చాలామంది చెట్ల గురించి ఏది యూజ్ చేసినా కూడా మనకు పనికొస్తుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే లేట్గా రిజల్ట్ వస్తుంది అనేసి దీన్ని ఎలా వాడాలా అనేసి ఇన్ని రోజులు ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని మనం యూజ్ చేయాలంటే దాదాపు నాలుగు నెలలు, మూడు నెలలు, అదేవిధంగా ఐదు నెలలు, కొంతమందికి ఆరు నెలలు కూడా సమయం పడుతుంది అనమాట. సో అది అంటే మన వచ్చిన వ్యాధిని బట్టి, వచ్చిన సమస్యను బట్టి ఉంటుంది మనం ఎన్ని రోజులు వాడాలనేసి. ఇప్పుడు మామూలుగా మనకు కొంతమందికి కొంచెమే సమస్య ఉందనుకోండి, ఒక రెండు నెలలు వాడితే సరిపోతుంది. ఇంకో కొంతమందికి చాలా ఎక్కువగా సమస్య అనేది ఉంటుంది. అటువంటి వాళ్ళు మూడు నెలలు, నాలుగు నెలలు వాడాలని వస్తుంది అనిపిస్తుంది, వాడాలి. ఇంకో కొంతమందికి అయితే చాలా ఇక మనకు ఇక ఏం లేదు, ఇక మనం దీంతో వాడితేనే ఉండాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఆరు నెలలు అయితే టైం అయితే ఇస్తారు. ఈ చెట్ల గురించి ఎవరు చెప్పినా ఏది చేసినా ఆరు నెలలు పక్కగా వాడమని చెప్తారంటే ఎవరైనా సరే ఎక్కువగా సమస్య ఉన్న వాళ్ళకి. ఇక తక్కువ సమస్య ఉన్న వాళ్ళకి సో ఒక రెండు నెలలు వాడమని చెప్తారు, లేదా ఒక పద్నాలుగు రోజులు లేక సారీ ఒక నలభై ఒక్క రోజులు యూజ్ చేయమని చెప్తారు. నలభై ఒక్క రోజులు కంపల్సరీగా మీకు సమస్య ఉన్నా లేకపోయినా, మామూలు ఉన్నా పెద్దగా ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా నలభై ఒక్క రోజులు కంపల్సరీ యూజ్ చేయమని చెప్తారు. ఆ తర్వాత రిజల్ట్ అనేది దాని ప్రారంభం అవుతుంది అనమాట. సో అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన శరీరానికి ఎక్కుద్ది అన్నమాట. అది చెట్ల నుంచి వచ్చే ఏదన్నా సరే, పండ్ల నుంచి మీరు ఏది తిన్నా, కాయలు తిన్నా, కా ఏదైతే దీని పసరు తిన్నా, ఏది చేసినా కూడా కొంచెం అలా ఉంటుంది అనమాట. ఒకేసారి అనేది ఇది మనకు శరీరంలో అవ్వదన్నమాట. కొన్ని చూసారా మీరు, ఏదైనా తాగేటప్పుడు వెంటనే ఒక రెండు నిమిషాలకి ఎక్కిపోద్ది అనమాట. అలా కాదండి, ఇది మెల్లమెల్లగా ఎక్కుద్ది అన్నమాట. సో స్లోగా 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 దాన్ని అయితే రిపేర్ చేసుకుంటే వెళ్ళిపోద్ది అనమాట. సడన్గా వెళ్ళిపోదు. మళ్ళీ రిపేర్ ఒక్కసారి చేసిందంటే మళ్ళీ జీవితంలో రాకుండా ఉంటుంది. అందుకనే ఈ ఆయుర్వేదం మందులు అదేవిధంగా చెట్ల గురించి యూజ్ చేయాలనుకుంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత రిజల్ట్ వస్తుంది, వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితిలో ఉంటారండి. ఇన్ని రోజులు యూజ్ చేసి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాలని ఇన్ని రోజులు ఇది యూజ్ చేయాలి, బయట ఆ షాపుల్లోనూ మంచి మంచి టాబ్లెట్ దొరుకుతున్నాయి, అది యూజ్ చేస్తే సరిపోతుంది అనుకుంటారు. దానివల్లనే ఇది ఆయుర్వేదంలో కొన్ని కొన్ని ఉన్నాయి చూసారా, అవి పడిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో మీరు చూసుకుంటేనండి చాలామందికి కీళ్ళ నొప్పులు, అదే చికెన్ గునియా సంబంధించిన వ్యాధి అనేసి చాలా మందిలో ఉంది, నొప్పులు అనేసి. సో కానీ ఇది టాబ్లెట్ వేసుకుంటేనే తగ్గిపోతుంది, మళ్ళీ టాబ్లెట్ మానేయంగానే ఒక రెండు మూడు రోజులు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది చాలా మందిలో ఉంది ఇప్పటికి కూడా. అంటే సో నాకు కూడా ఉంది కొన్ని రోజులు, మీరు చూశారో లేదో, నేను కూడా టాబ్లెట్ యూజ్ చేశాను. కానీ దీని తర్వాత మనకు మనకు టాబ్లెట్ ద్వారా పోదని అనుకున్నాను. అనుకొని ఈ నెక్స్ట్ రేపు ఎల్లుండి ఇక్కడ మాకు ఒక క్యాంప్ అనేది పడిపోతుంది, వస్తుందన్నమాట. సో మీకు వీడియో కూడా చూపిస్తాను. ఆ క్యాంపు ద్వారా మనకు ఒక చెట్టు ఆ చెట్టుది మనకు చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. అది ఏందో మీకు చూపిస్తాను. ఆ ప్యాకెట్ అది తీసుకొచ్చి యూజ్ చేసిన తర్వాత మీకే చెప్తాను ఎలా ఉందనేసి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి. సో బుడ్డబూసి పండ్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. రెండో రకం పళ్ళు ఉంటాయి ఇలాగనే చెప్పాను. అది రెండో రకం ఏదైతే రేగు రేగు పండ్లు ఉంటాయండి, రెండో రకం సేమ్ ఇలాగనే ఉంటాయి. సో అది మా సైడ్ ఉంటాయండి, మా సైడ్ చూపిస్తాను మీకు. ఓకే, సో ఇదండి. సో వీడియో లెంత్ చేయకుండా మీకైతే చూపించాను. మీకు దగ్గరలో ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయండి, లేదా తెలుసుకొని యూజ్ చేయాలనుకుంటే తెలుసుకొని యూజ్ చేయాలండి. ఏదన్నా సరే చెట్ల గురించి తెలుసుకొని యూజ్ చేయాలి. చెప్పాను కదా లడా లడా అనేసి వెంటనే లేసి తినడం అది కాదండి. సో దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. సో ఒకవేళ నేను చెప్పింది ఏంటంటేనండి, ఈ ఇవి యూజ్ చేయమని రోజుకు ఒక గుత్తు తినమని చెప్పాను. సో మీరు ఇంకా బాగా తెలుసుకొని మనకి ఏదైతే ఉపయోగపడుతుందో. సో ఇంకా కొంతమంది ఉన్నారండి, మన పూర్వీకులే ఉంటారు. ఈ ఆయుర్వేదంగా ఎవరు డాక్టర్ అనేసి ఎవరు ఉండరండి. మన ఏదైతే తాతలు ముత్తాతలు ఎవరికైతే నేర్పించారో వాళ్ళే వాళ్ళే ఇప్పటిదాకా మనకు ఉన్నారండి. సో వాళ్ళని అడిగితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఏ రకంగా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో బుడ్డ బూసి పండ్ల గురించి మీకు వీడియో చేయాలనుకున్నాను. సో మీ మన సబ్స్క్రైబర్లందరికీ చాలా మంచిగా ఉంటుందండి అన్ని విషయాలలో. సో మీరు ఏదైతే కొన్ని విషయాలలో బాధపడుతున్నారో దానికైతే కంపల్సరీగా మీరు రికవర్ అవుతారు. సో ఓకేనా? సో దీని గురించి పూర్తిగా తెలుసుకొని తినండి. ఓకే, సో ఎవరైతే ఇప్పటిదాకా చూశారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.